భారీ వాహనాలకు అనుమతులు ఇవ్వాలని కోరుతూ సాగుతున్న రిలే నిరాహారణ దీక్షలో భాగంగా రాస్తారోకో అనంతరం ఎఫ్టీఓకు వినతి పత్రం అందజేసిన అఖిల పక్ష నాయకులు. మంచిర్యాల జిల్లా jannaram మండలం కేంద్రంలో భారీ వాహనాలకు అనుమతులు ఇవ్వాలని కోరుతూ గత 20 రోజులుగా కొనసాగుతున్న రిలే నిరాహారణ దీక్షలో భాగంగా అఖిలపక్షం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. అనంతరం ఎఫ్టీఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ టైగర్ జోన్ ఆంక్షలు సడలించి jannaram మండలం మీదుగా భారీ వాహనాలను అనుమతులు కొనసాగించాలని, jannaram మండల అభివృద్ధికి సహకరించాలని అటవీ శాఖ ఉన్నతాధికారులను కోరారు. లేని పక్షంలో jannaram అభివృద్ధి కోసం ఎందాకైనా వెళ్తామని, నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని అన్నారు.
మా స్వేచ్ఛకు అడ్డెవ్వడు, మా స్వేచ్ఛకు అడ్డెవ్వడు. ఎత్తివేయాలి, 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 ఎత్తివేయాలి. Justice, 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 justice.
Tiger zone హటాओ, tiger zone హటాओ. అటవీ శాఖ ఆంక్షలను, అటవీ శాఖ ఆంక్షలను, భారీ వాహనాలను, భారీ వాహనాలను, భారీ వాహనాలను, టైగర్ జోన్ హటాओ.
దీని గురించి మరి మేము ఇంత కష్టపడి మరి 20 రోజుల నుంచి కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షను ఉద్దేశించి మరి దీనికి సమస్య పరిష్కార మార్గానికి తీసుకుపోవాల్సిందిగా మరి మీరు
టైగర్ జోన్ చేతులు.
జరిగింది. దీన్ని మా పై అధికారులకు మేము వెంట వెంటనే తెలియజేస్తున్నాం. ఇది మీకు కూడా తెలుసు, ఇది ఇప్పటి విషయమేం కాదు. ఇది చాలా కాలంగా ఉంది. ఇదేంటి, రాష్ట్ర వన్యప్రాణి బోర్డులో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. అది మీకు ఈ పుస్తకం పేపర్లు చదివిన వాళ్ళకి అలాగే పాత వాళ్ళకి తెలుసుంటుంది ఈ విషయం. అంటే మళ్ళీ దీనిపైన నిర్ణయం జరగాలంటే పైన స్థాయిలోనే జరగాల్సింది. ఇది ఇక్కడ జరిగేటువంటి నిర్ణయం కాదు. కొంతమంది ఏంటంటే ఇక్కడ జరుగుతుంది అని అనుకుంటారు. ఏది డివిజన్ లెవెల్లోనో లేకపోతే మా కన్జర్వేటర్ గారి లెవెల్లోనో జరుగుద్ది అని అనుకుంటారు, కానీ అది అక్కడ నిర్ణయం కాదు. మీకు సమస్యలు ఉన్నాయి, అది కాదనట్లేదు. మీకు దానిపైన సానుకూల నిర్ణయం కోసం కూడా క్రింద ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్స్ గతంలోనే రాసి పంపారు. ఇప్పుడు నేను రాయడం కాదు, మేము అదే విషయాన్ని మళ్ళీ మేము పైకి పంపించడం కూడా జరిగింది. కాకపోతే దానికి కొంచెం టైం పట్టదు. ఓకే, అది అక్కడ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఈ టైగర్ రిజర్వ్ అనేటువంటిది ఇది మామూలు forest కాదు, మామూలు రిజర్వ్డ్ forest కాదు. ఇది శాంక్చురీ, అంటే అభయారణ్యం అన్నమాట. అలాగే ఇంకో దేశంలో మన రాష్ట్రంకి వచ్చేసరికి రెండు ఉన్నాయి, అందులో ఇది ఒకటి. దీనికి సంబంధించినటువంటి రూల్స్, రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా ఏ విధమైనటువంటి పాలసీ నిర్ణయాలైనా కూడా కేంద్ర ప్రభుత్వం లెవెల్లో జరుగుతాయి సాధారణంగా. ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని సందర్భాల్లో అధికారాలు ఉండవు. అందుకని నేను ఇక్కడ మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, స్థానికంగా జరిగేటువంటి నిర్ణయాలు కావు ఇవి, పైన జరిగేటువంటి నిర్ణయాలు. మీదేదైతే విన్నపం ఉందో, మీదేదైతే కావాలంటున్నారో, మేము కేవలం పైకి పంపేటువంటి వాళ్ళం మాత్రమే విషయము. మేము నిర్ణయం తీసుకునే పరిస్థితి మా దగ్గర ఉండదు. దయచేసి మీరు గమనించాలి, దయచేసి మీరు గమనించాలి. అయితే ఇది సానుకూలంగా పరిశీలించడానికి మేము పంపించడం జరిగింది. నిజానికి ఈ రోజు కూడా ఏదో మీటింగ్ ఉందని చెప్పారు దీంట్లో వన్యప్రాణి బోర్డుకు సంబంధించి. తప్పకుండా దీనిపైన వస్తుందని.